నమస్తే అండి. ఈరోజు మీకు ఇష్టమైన రెసిపీ వచ్చేసి ఒక పక్క గోంగూర అంటే చాలు, గోంగూర పచ్చళ్ళన్నా గోంగూర పప్పులన్నా సరే, గోంగూరతో చేసే ఏ రెసిపీస్ అన్నా సరే మిలియన్స్ పీపుల్స్కి చాలా ఇష్టం కదా. మరో సైడు నాన్ వెజ్ లవర్స్ ఇంత అంతా కాదు, చాలా మందే ఉంటారు. అందులోనూ సీ ఫుడ్ లవర్స్ కూడా చాలా మందే ఉంటారు.
మీ
అందరి కోసం చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా, పచ్చి రొయ్యల గోంగూర నిల్వ పచ్చడి పేరు వింటుంటేనే వైబ్రేషన్స్ వస్తున్నాయి కదా. బయట పచ్చళ్ళ రేట్లు ఎలా ఉన్నాయని జస్ట్ కనుక్కుందాము అనేసి పావు కేజీ చికెన్ ఎంత అని అడిగితే 300 చెప్పారండి. మరో సైడ్ అయితే 400 500 కూడా చెప్తున్నారు. ఇంకా రొయ్యల పచ్చడి ఇంకా చెప్పనక్కర్లేదు కదా, ఏ 1000 చెప్తారు అని వినే ఓపిక లేక నేనైతే అక్కడ నుంచి వచ్చేసానండి. అదే 300 400 500 పెట్టి బయట రొయ్యలు కానీ చికెన్ కానీ మటన్ కానీ తెచ్చుకొని మనమే ఈజీగా పెట్టుకోవచ్చు అండి. చాలా సింపుల్ కూడా. అఫ్ కోర్స్ వాళ్ళ కష్టం కూడా ఉంటుంది అనుకోండి, వాళ్ళ కష్టానికి తగ్గట్లుగానే యాడ్ చేసుకుంటారు కదా. కానీ మనం కూడా సింపుల్ గానే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా, మనకి ఒప్పుకున్నట్లయితే ఇలానే చేసుకోవచ్చు అండి ఈజీగా. సో ఈ రొయ్యలు గోంగూర నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఈ విధంగా తడి లేకుండా ఒక కడాయిని అయితే తీసుకొని దానిలో శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న ఇసుక రేణువు కూడా లేకుండా వాష్ చేసుకున్న గోంగూరని పోయేంత వరకు ఆరబెట్టుకోవాలండి.
శుభ్రంగా తడి
చిన్న డ్రాప్ తడి కూడా ఉండకూడదు, చెమ్మ కూడా ఉండకూడదు, లేదంటే నిల్వ ఉండదు కదా పచ్చడి.
సో
పూర్తిగా డ్రై అయిన గోంగూరను తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ని కడాయిలో యాడ్ చేసి గోంగూరని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. మూత పెట్టి వేయించకండి, ఆవిరి చుక్కలు పడతాయి కదా, సో మూత పెట్టకుండా వేయించండి. గోంగూర వేగటానికి పెద్ద టైం ఏం తీసుకోదు కదా, వెంటనే అయిపోతుంది. ఈ విధంగా పచ్చిదనం పోయేంత వరకు గోంగూర వేయించుకొని ఒక మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేయమాకండి, వేడి మీద మిక్సీ పేలే అవకాశం ఉంటుంది. గోంగూర పూర్తిగా చల్లారిన తర్వాత స్మూత్ గా గ్రైండ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే గోంగూర కొంచెం పలుకులుగా తగులుతుంటేనే ఇష్టపడతారు కదా, అలాంటి వారైతే ఈ విధంగా మిక్సీ జార్లో యాడ్ చేయకుండా డైరెక్ట్ గా అయినా సరే తీసుకోవచ్చు, అది మీ ఆప్షన్ పూర్తిగా. అలానే అదే కడాయిలో పూర్తిగా గోంగూర పలుకులన్నీ తీసేసి దీనిలో శుభ్రంగా నీట్ గా నీచు వాసన లేకుండా వాష్ చేసుకున్న రొయ్యలు తీసుకోండి. ఆయిల్ అప్పుడే యాడ్ చేయకండి, రొయ్యల్లో నుండి వాటర్ రిలీజ్ అవుతుంది చూడండి. ఆ వాటర్ రిలీజ్ అయిపోయిందంటే పూర్తిగా పచ్చడి నిల్వ ఉంటుందండి. అండ్ రిలీజ్ అయిన వాటర్ వలన రొయ్య కూడా ఉడుకుతుంది కదా, సో పచ్చడి తింటున్నా కానీ పచ్చిదనం లేకుండా ఉంటుంది. అలా రిలీజ్ అయిన వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు వేయించుకోండి గరిటె పెట్టి తిప్పుకుంటూనే. ఆ తర్వాత ఒక 2 కప్స్ వరకు మనం శనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ లాంటివి తీసుకోండి, పచ్చళ్ళకి అవే బాగుంటాయి కదా టేస్ట్. ఇప్పటికి మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుందండి, క్వాంటిటీ విషయం చెప్పటం లేదు అని. నన్ను అడిగితే క్వాంటిటీ అసలు ఏం అవసరం లేదండి. కొంతమంది గోంగూర క్వాంటిటీ ఎక్కువ ఇష్టపడతారు, రొయ్యల క్వాంటిటీ తక్కువ ఇష్టపడతారు. కొంతమంది రొయ్యల క్వాంటిటీ ఎక్కువ ఇష్టపడతారు, గోంగూర క్వాంటిటీ తక్కువ ఇష్టపడుతుంటారు కదా. అలా కూడా కాదు అని అనుకుంటే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. అది పూర్తిగా మన ఆప్షన్ కదా, మన టేస్ట్కి తగ్గట్లుగా మనం చేసుకోవటం అనేది పూర్తిగా మన ఆప్షన్ కాబట్టి క్వాంటిటీ చెప్పడం లేదండి. సో అలానే కారం కూడా మన స్పైస్కి తగ్గట్లుగా ఎంత పడితే అంత కారం, నేను తీసుకున్న క్వాంటిటీకి 2 కప్పులు తీసుకోండి అంటే కరెక్ట్ కాదు కదా. మీరు తీసుకునే క్వాంటిటీకి మీరు ఎంత స్పైసీ తినాలనుకుంటే అంత కారం యూస్ చేయొచ్చు. ఉప్పు అందరికి ఒకలానే మన టేస్ట్కి తగ్గట్లుగా యూస్ చేయొచ్చు. సో ప్రాసెస్ మాత్రం ఇలా చేయండి, చాలా బాగుంటుంది. సో ఆయిల్లో ప్రాన్స్ అనేది మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ప్రాన్స్ ఈ విధంగా 60 to 70% వేగిన తర్వాత దీనిలో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పలుకులుగా దంచుకుంటే పలుకులుగానే కనిపిస్తుంటుందండి పచ్చడి. స్మూత్గా దంచుకుంటే అంటే స్మూత్గా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి కూడా స్మూత్గా ఉంటుంది. చూడటానికి తినటానికి బాగుండాలి అని అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా పలుకులు లేకుండా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి పచ్చిదనం పోయేంత వరకు రొయ్యలతో కలిపి వేయించుకోవాలి. గోంగూర వేయించుకుంటున్న కడాయి కాబట్టి వెంటనే అంటుకుంటుంది కదా, కానీ మాడిపోయేంత వరకు ఉండకుండా ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే గరిటెతో గీకుతూ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ రొయ్యలు రెండు మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత దీనిలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూరను అయితే యాడ్ చేసుకోవాలి. చెప్పాను కదా, కొంచెం గోంగూర పలుకులుగా తగులుతుంటే ఇష్టం అన్నట్లయితే గ్రైండ్ చేయకుండా యాడ్ చేసుకోండి, లేదంటే ఇలా గ్రైండ్ చేసి యాడ్ చేసుకోండి. దీనిలోనే ముందుగా వేయించి పౌడర్ చేసుకున్న ఆవాలు మెంతు పౌడర్ యాడ్ చేయండి. అది జస్ట్ 2 టేబుల్ స్పూన్ వచ్చేటట్లు చూసుకుంటే సరిపోతుంది. అలానే ధనియాల పొడిని 2 టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. అలాగే స్పైస్కి తగ్గట్లుగా కారాన్ని 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా తీసుకొని మొత్తం కలిసేలా చక్కగా కలుపుకోండి. అలానే ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్లుగా చెక్ చేసుకుంటే యాడ్ చేసుకోండి. ఒకసారి యాడ్ చేసి ఉప్పు ఎక్కువ అవుతుంది కదా, సో చెక్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా, తినాలనిపిస్తుంది కదా. నిల్వ పచ్చళ్ళకి పచ్చి వెల్లుల్లి టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది కదా. సో వెల్లుల్లిని యాడ్ చేసుకుందాం, కానీ కొంచెం పచ్చిదనం పోవడం కోసం వేరుశనగ నూనెలో ఆయిల్ వేడైన తర్వాత వెల్లుల్లిని యాడ్ చేసి ఎక్కువ వేగనివ్వకుండా ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత దీనిలో ఆయిల్తో పాటుగా యాడ్ చేసుకుంటున్నాను. సో నాకు ఆయిల్ సరిపోయింది. ఆయిల్ మీకు సరిపోనట్లయితే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు, కానీ పచ్చిది మాత్రం యాడ్ చేయకుండా ఆయిల్. సో మొత్తం కలిసేలా చక్కగా కలుపుకుంటే ఇంకా రొయ్యల పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి, గోంగూర రొయ్యల పచ్చడి. సో ఇది ఏ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. కొత్త ఆవకాయ చేసిన కడాయిలో వేడి వేడి అన్నం వేసుకొని తింటుంటే ఆహా, ఆ టేస్టే వేరు కదా. ఎంతమందికి ఉంది ఈ అలవాటు? నిల్వ పచ్చడిని మంచిగా టేస్ట్ చేయాలంటే స్టార్టింగ్ లో ఉండే ఈ కడాయిలో నుండి కలుపుకునే రైసే చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే గోంగూర పచ్చి రొయ్యల నిల్వ పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కామెంట్ చేయండి, ఆ రెసిపీస్ తప్పకుండా చేసి చూపిస్తాను. సో ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.